See, God tests us to see whether we want His praise and His approval or man's praise and man's approval.
దేవుడు మనల్ని హర్షించేది, దేవుడు మనల్ని అంగీకరించేది కోరుతున్నావా, లేకుంటే మనుషులు మెచ్చుకునేది, మనుషులు అంగీకరించేదని మనం కోరుతున్నావా?
In other words, do I want to please God or I want to please man?
వేరే మాటల్లో చెప్పాలంటే నేను దేవుడిని సంతోష పెడుతున్నానా, మనుషులు సంతోష పెడుతున్నానా?
Like I told you the other day in the office, your boss may tell you to do something wrong.
మరి మొన్న మీకు చెప్పినటువంటి రీతిగా ఆఫీసులో ఒకవేళ మీ అధికారి నేను ఏదో తప్పు చేయమంటాడు.
Now you have a choice.
ఇప్పుడు మీకు ఒక ఎంపిక చేసుకోవాలి ఏర్పాటు.
Shall I please my boss or shall I please God?
నా అధికారిని సంతోష పెట్టాలా, దేవుడిని సంతోష పెట్టాలా?
There was one, uh, person who asked me this question.
ఒక వ్యక్తి సార్ నన్ను ఈ ప్రశ్న అడిగారు.
He said, Brother Zach, I work in an office
మరి సోదరుడు జాక్ గారు, నేను ఆఫీసులో పనిచేస్తున్నాను, ఆ ఫోన్ వస్తుంది, నేను ఆ ఫోన్ తీసుకుంటాను, మా మా అధికారి గురించి వాళ్ళు అడుగుతారు.
and the phone rings. I pick it up and they ask for the boss. And the boss is sitting there.
మా బాస్ ఏమో అక్కడ కూర్చున్నాడు.
I said, tell them I'm not here.
మా బాస్ అంటాడు, నేను లేనని చెప్పు, లేనని చెప్పు అంటాడు.
So I'm a Christian. What shall I say?
మరి నేను క్రైస్తవుడిని ఏం చెప్పాలి ఇప్పుడు?
What will you say?
ఏం చెప్తారు మీరు?
So he asked me, Brother Zach, what will you do? He asked me, what will you do?
నన్ను అడిగాడు, సహోదరుడా నేను ఏం చేయాలనుకుంటున్నాను?
I said, I'll put the phone down.
నేను అన్నా ఫోన్ పెట్టే కింద.
And it'll ring again.
మళ్ళా ఫోన్ మళ్ళా రింగ్ అవుతుంది, అదే వ్యక్తి అని తెలుసు.
I know it's the same person. So I'll tell him, please ask somebody else to take the phone. Don't ask me to take this <laughs> phone.
నన్ను అట్లా చెప్పమని అడుగుతుంది, వేరే వాళ్ళు ఏమన్నా ఫోన్ తీసుకోమన్నాడు.
I'll say, sorry, sir, I can't say that.
అయ్యా అయ్యా నేను అది చెప్పలేను అట్లా, నేను క్రైస్తవుడు,
I'm a Christian. Please forgive me, but I can't tell a lie.
దయచేసి నన్ను క్షమించండి, నేను అబద్ధం చెప్పలేను.
Please ask somebody else to do that.
మరి ఎవరినో ఆ ఫోన్ తీసుకుని ఏదో చెప్పమన్నాడు.
He, he may not give me a promotion.
ఒకవేళ ఆ అధికారి నీకు ప్రమోషన్ ఇవ్వకపోవచ్చు.
I want to please God.
నేను దేవుడిని సంతోషపెట్టగోరుతున్నాను, ఆయన్ని అధికారిని సంతోషపెట్టడం నాకు ఇష్టం లేదు.
I don't want to please him. Who is the father of lies?
అబద్ధంలో తండ్రి ఎవరు?
Satan.
సాతాన్.
Who is the mother of lies?
మరి అబద్ధానికి తల్లి ఎవరు?
You.
నువ్వే.
<laughs> See, you cannot have a child without father and mother.
తల్లి తండ్రి లేకుండా బిడ్డ పుట్టాడు కదా, అంతే కదా.
Isn't that right? Can father alone have a child?
మరి తండ్రికి ఒక్కడికే బిడ్డ పుట్టాడా?
No. The father is looking for a mother.
కాదు, లేదు. మరి తండ్రి తల్లి కోసం చూస్తున్నాడు
And so Satan is looking for a mother somewhere.
కనుక తల్లి ఎక్కడో తల్లి సాతాను తల్లి గురించి వెతుకుతున్నాడు.
Ah, I found one mother.
ఆ సరే, ఒక తల్లి కనపడింది ఇక్కడ.
I'll produce one lie.
ఇప్పుడు ఆ ఒక అబద్ధాన్ని ఉత్పత్తి చేస్తాడు.
So don't become a mother of a lie.
కనుక మీరు అబద్ధానికి తల్లి కావద్దు, అబద్ధం చెప్పద్దు.
I say, I don't want to become a mother of a lie
నన్ను నేను ఒక అబద్ధానికి తల్లి కావడం నాకు ఇష్టం లేదు.
because I know the father is the devil.
ఎందుకంటే నాకు తెలుసు అబద్ధానికి తండ్రి అపవాది.
So I don't want to tell a lie.
కానీ అబద్ధం చెప్పడం నాకు ఇష్టం లేదు.
I know brothers who lost their job because they told the boss, I'm sorry, I can't tell a lie anymore.
వాళ్ళ పై అధికారితో నేను ఏమాత్రం అబద్ధం చెప్పలేనని చెప్పినందువల్ల వాళ్ళ ఉద్యోగాలు పోగొట్టుకున్న వాళ్ళని కూడా నేను ఎరుగుదును.
But God gave them a better job.
అయితే దేవుడు వాళ్ళకి మరి శ్రేష్టమైన ఉద్యోగాలు ఇచ్చాడు.
Because the Bible says, if you honor me, God says, I will honor you.
ఎందుకంటే బైబిల్ చెప్తుంది, మీరు నన్ను ఘనపరిస్తే నేను మిమ్మల్ని ఘనపరుస్తానని దేవుడు చెప్తున్నాడు.
That is a wonderful verse.
అది ఎంతో అద్భుతకరమైన మాట.
First Samuel chapter two.
మొదటి సమూయేలు రెండో అధ్యాయం,
That is a verse you must all remember.
మీరందరూ జ్ఞాపకం పెట్టుకోవాల్సిన మాట.
I have been greatly encouraged by that verse in my life.
నా జీవితంలో ఈ వచనం ద్వారా నేను ఎంతో ప్రోత్సాహింపడ్డాను.
First Samuel chapter two, verse thirty.
మొదటి సమూయేలు రెండో అధ్యాయం ముప్పై వచనం చివరి భాగం,
The last part. The Lord says, those who honor me, I will honor.
నన్ను ఘనపరచువారిని నేను ఘనపరచుదునని ప్రభు చెప్తాడు.
Just one small phrase.
అది చిన్న మాట.
Please keep it before you all your life.
దయచేసి మీ జీవితకాలం అంతట్లో మీ ముందు పెట్టుకోండి అన్నమాట.
The Lord says, those who honor me, I will honor.
ప్రభు అంటున్నాడు, నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరుస్తాను.
From the time I was nineteen years old,
నాకు పంతొమ్మిది సంవత్సరాల వయసు వచ్చినప్పటి నుండి
I had a great desire when I was born again to honor God.
నేను తిరిగి జన్మించిన తర్వాత దేవుని ఘనపరచాలని గొప్ప కోరిక ఉండేది.
And I lived, took this verse seriously.
ఈ ఈ వచనాన్ని నేను చాలా తీవ్రంగా తీసుకున్నాను.
I said, Lord, I'll honor you, you honor me.
ఓ ప్రభా, నేను నిన్ను ఘనపరుస్తాను, నీవు నన్ను ఘనపరచు.
And forty years ago, when I started coming, when I came out to full-time work,
నలభై సంవత్సరాల కిందట నేను పూర్తి సమయం సేవ కొరకు బయటకు వచ్చినప్పుడు
I saw so many full-time workers around me who were running after rich people for money.
నేను చూశాను, నా చుట్టూ ఉన్నటువంటి అనేక మంది పూర్తి సమయాన్ని సేవ చేసేటటువంటి వాళ్ళు డబ్బు కోసమే ధనవంతులు ఇళ్ళకు పరిగెట్టేవారు.
I said, Lord, I'll never go after any rich person for money.
నేను ప్రభా, నేను ఎప్పుడు ఏ ధనికుల వెంట నేను వెళ్ళను.
They used to write letters to American organizations to get money.
అమెరికాలో ఉన్నటువంటి సంస్థలకు ఉత్తరాలు రాసి డబ్బుల కోసం అడిగేవారు.
I said, I'll never do that.
నేను అది ఎప్పుడు చేయను అన్నాను.
I'll never, in my life, I never wrote a letter to anybody about my work or my ministry or any such thing.
నా జీవితంలో నా పని గురించి కానీ, నా పరిచర్య గురించి కానీ, నా అక్కర్ల గురించి కానీ ఎవరికి ఏ ఉత్తరం ఎప్పుడు రాయలేదు.
I have never sent photograph of my work or ministry anywhere in the world.
మరి నా పని గురించి కానీ, నా పరిచర్య గురించి కానీ ప్రపంచంలో ఎవరికి ఎప్పుడు ఏ ఫోటో పంపలేదు.
I don't even send report of my, my work
నా పని గురించినటువంటి రిపోర్ట్లు కూడా పంపను.
because somebody will think I'm asking for money.
ఎందుకంటే ఎవరు అనుకుంటారు ఏదో డబ్బు కూడా అడుగుతున్నారని అనుకుంటారు.
I don't want any money.
నాకు ఏ డబ్బు అక్కర్లేదు.
I want to please God.
నేను దేవుడిని సంతోషపెట్టాలంతే.
I want to honor God.
నేను దేవుడిని ఘనపరచకోరుతున్నాను.
You make that a principle in your life.
మీ జీవితంలో ఈ యొక్క ఈ నియమాన్ని మీరు ఎంపిక చేసుకుంటున్నారు.
I used to teach my children when they went to school.
మరి పిల్లలు స్కూల్కి వెళ్తున్నప్పుడు నేను వాళ్ళకి బోధిస్తాను.
Even if everybody in your class is copying and cheating, you don't copy.
మీ క్లాసులో ఉన్న పిల్లలందరూ కూడా కాపీయింగ్ చేస్తూ ఉండొచ్చు, చీటింగ్ చేస్తూ ఉండొచ్చు, మీరు మాత్రం కాపీ కొట్టకూడదు.
Even if you fail, it doesn't matter. I'll pay the fees. You sit in the same class next year.
పరీక్ష మీరు పరీక్ష మీరు ఫెయిల్ అయిపోయినా పర్వాలేదు, వచ్చే సంవత్సరం చదవండి, నేను ఫీజు కడతాను పర్వాలేదు.
I never want you to copy.
కానీ మీరు పరీక్షలో కాపీ చేయడం నాకు ఇష్టం లేదు.
We must teach our children
మన పిల్లలకి నేర్పించాలి,
never to cheat in the examination.
పరీక్షల్లో ఎప్పుడు కూడా కాపీ కొట్టకూడదు.
It is better they fail.
Fail అయిపోయినా పర్వాలేదు, వాళ్ళు దేవుని కనపరచాలి.
Let them honor God. And when they grow up, they will learn to honor God as young men and young women.
కనుక వాళ్ళు ఎదిగినప్పుడు వాళ్ళు యవన పురుషుడిగా, యవన స్త్రీగా ప్రభువుని కనపరచడం నేర్చుకుంటారు.
So, when you try to please men,
మీరు మనుషులను సంతోషపెట్టాలని ప్రయత్నం చేసినప్పుడు మీరు దేవుడిని ఘనహీనపరుస్తారు.
you'll try, you will dishonor God. So we have to say, I don't want to please anybody in the world.
కానీ మనం చెప్పాలి, ఈ లోకంలో ఎవరిని సంతోషపెట్టడానికి ఇష్టం, నేను దేవుడినే సంతోషపెడతాను.
I only want to please God. If God is happy with me, even if the whole world is unhappy with me, I don't care.
దేవుడు నా విషయంలో సంతోషిస్తే ఈ లోకమంతా నా గురించి అసంతోషంగా ఉన్నా నాకేం పర్వాలేదు, పట్టింపు లేదు.
Many, many situations we will be tempted by the devil to please some man.
చాలా పరిస్థితుల్లో అపవాది చేత మనం శోధించబడతాం, ఏదో మనుషులను సంతోషపెట్టాలని.
He, particularly when children are in school, that is how these our children pick up bad habits in the school.
ప్రత్యేకంగా పిల్లలు స్కూల్లో ఉన్నారనుకోండి, ఈ రీతిగా పిల్లలు స్కూల్లో చెడు అలవాట్లకు లోనవుతారు.
Because all children, all school-going and college-going young girls and boys, they like to be popular.
ఎందుకంటే సాధారణంగా స్కూల్కి వెళ్ళేటటువంటి యవనస్తులైనటువంటి ఆడపిల్లలు, మగపిల్లలు వీళ్ళందరూ కూడా ఏదో పేరు ప్రఖ్యాతులు అందరికీ తెలవాలని కోరుకుంటారు.
So all the other young people are doing something wrong.
కనుక వేరే ఇతర యవనస్తులు అందరూ ఏదో తప్పు చేస్తుంటారు.
And they say, come, you also come.
వాళ్ళంటే నువ్వు కూడా రా అంటారు.
Ah, we are going to see the cinema.
ఏ సినిమాకి పోతున్నాం మేము అందరూ అంటారు.
Or we are going to take some drink.
లేకుంటే ఏదో కొంచెం తాగుదాం వెళ్దాం అంటారు.
Or you try the cigarette.
లేకుంటే సిగరెట్లు పరీక్ష చేద్దాం.
Or nowadays even some drugs.
ఈ దినాల్లో కొన్ని మత్తు మందులు కూడా తీసుకుంటున్నారు.
Come on, try it.
సరే రండి, నువ్వు కూడా కొంచెం చూడు ఇది ఎలా ఉంటుంది అంటారు.
And you say, no, I don't take that. I'm a Christian.
లేదు, నేను క్రైస్తవునే, నేను అది చేయను.
Ah, they'll make fun of you. What, Christian?
మిమ్మల్ని చూసి నవ్వుతారా, ఏంటి క్రైస్తవుడు అని ఏంటిది అంటారు.
Look, all of us are taking it.
మేమందరం దీన్ని తీసుకున్నాం, రా నువ్వు కూడా రా మాతో చేరంటారు.
Come on, join us. And you stand there all alone. You stand there all alone.
అక్కడ నువ్వు ఒంటరిగా నువ్వు నిలబడిపోతావు.
And then after some time, you say, what?
తర్వాత కొంతసేపు అంటారు,
I'm becoming so unpopular. Everybody laughs at me.
అయ్యో వీళ్ళందరూ చూసి నన్ను నవ్వుతున్నారు, ఎగతాళి చేస్తున్నారు, నేను ఒక్కడిని ఒంటరిగా అయిపోయింది కనుక నేను వాళ్ళతో నేను చేరు చేరుకుంటాను.
Okay, let me join them. And that is how so many of our young people are being destroyed.
ఈ రీతిగా అనేక మంది మన యవనస్తులు ఈ రీతిగా లాగబడి నాశనం అయిపోతారు, పాడైపోతారు.
Because they're afraid to stand alone.
ఎందుకంటే వాళ్ళు ఒంటరిగా నిలబడటానికి భయం వేస్తుంది వాళ్ళకి.
And that is why, as parents, you must teach your young children, be bold and stand alone.
అందుకొరకే తల్లిదండ్రులుగా చిన్న బిడ్డలు యవనస్తులైనా మీ పిల్లలకి మీరు నేర్పించాలి, నువ్వు ధైర్యంగా నిలబడు ప్రభు కోసం.
Even if you're alone, Jesus is with you.
నువ్వు ఒక్కడవే ఉన్నా కానీ యేసు ప్రభు నీతో ఉన్నాడు.
In school, be alone.
స్కూల్లో ఉన్నా నువ్వు ఒక్కడిగా ఉన్నా, కాలేజీలో ఉన్నా ఒక్కడే నిలబడు.
In college, stand alone. I once asked one of my children, in your class, how many people cheat in the examination?
ఒకసారి నా పిల్లలు ఒకరిని అడిగాను, నీ క్లాసులో ఎంతమంది పరీక్షల్లో కాపీ కొడుతున్నారు, చీటింగ్ చేస్తున్నారు?
He says, everybody copies except two of us.
ఆయన అబ్బాయి అన్నాడు, ఇద్దరం తప్ప మిగతా వాళ్ళందరూ కూడా కాపీ కొట్టేశారు పరీక్షలో అన్నాడు.
One was my son.
ఒకటి నా కుమారుడు,
Another was another person from our church only.
ఇంకొక అబ్బాయి ఎవరంటే మా చర్చి నుంచి వెళ్ళిన వాళ్ళ పిల్లడే.
All the others are copying.
మిగతా వాళ్ళందరూ కూడా కాపీ కొట్టేశారు.
And these are all Christians.
వీళ్ళందరూ క్రైస్తవులు.
I, once one principal told me, there was a school.
ఒకసారి ఒక స్కూల్ ప్రిన్సిపాల్ చెప్పారు,
He said, Mister Poonen, I want to tell you something.
ఆయన అన్నారు, పూనన్న గారు మీతో సంగతి చెప్పాలనుకుంటున్నాను.
I was going through the examination hall in fifth standard, and I saw one child taking one little paper out of the pocket.
నేను ఎగ్జామినేషన్ హాల్లో నేను వెళ్ళి చూస్తున్నాను, ఐదో తరగతి class. నేను చూశాను ఒక చిన్న బిడ్డ జేబులో నుంచి నేను చిన్న కాగితం తీసాడు బయటకు.
And I caught him.
నేను పట్టుకున్నాను,
I said, who gave you this paper?
ఎవరిచ్చారు నీకు ఈ కాగితం అని చెప్పి అడిగాను.
He said, Mummy put it in my pocket. <laughs>
ఆ అబ్బాయి అన్నాడు, మా అమ్మ రాసి పెట్టింది నాకు జేబులో పెట్టింది అన్నాడు.
So he said, Mister Poonen, what shall I do? Even the mothers are teaching their children to cheat.
ఆయన అన్నాడు, Poonanna గారు తల్లులు కూడా ఇలా పరీక్షల్లో కాపీలు కొట్టమని సిద్ధం చేసి ఇస్తున్నారు, ఏం చేయాలి నేను అన్నాడు.
Our children are studying with such children in the school.
స్కూల్లో అట్లాంటి పిల్లల మధ్యలో మన పిల్లలు చదువుతున్నారు.
And from school days, we have to teach them.
స్కూల్లో చదువుకునే దినాల నుండి వాళ్ళకి బోధించాలి.
Don't try to please men.
మనుషుల్ని సంతోషపెట్టడానికి ప్రయత్నం చేద్దాం.
Remember what Hagar said?
Hagar ఏం చెప్పిందో తెలుసా?
God, you see me.
చూస్తున్న దేవుడు,
You are watching me.
నీవు నన్ను చూస్తున్నావు, నేను ఎప్పుడు ఇంకా మోసం ఇట్లా చీటింగ్ చేయను, ఏ తప్పు చేయను, నేను నేను ఫెయిల్ అయినా ఫెయిల్ అయిపోతాను, అయితే నీకు నేను అసంతోషం కలిగించను.
I never want to cheat. I never want to do anything wrong. If I fail, I fail. But I don't want to displease you. We must teach our children to stand alone.
మన పిల్లలకి నేర్పించాలి ఒంటరిగా నిలబడటానికి.
It's very important in this day and age
ఈ దినాల్లో ఈ వయసులో ఇది చాలా ప్రాముఖ్యమైనది.
to help our children to learn only to please God.
దేవుణ్ణి కేవలం దేవుణ్ణి సంతోష పెట్టేట్టుగా పిల్లలు నేర్చుకునేట్టు మనం సహాయం చేయాలి. వాళ్ళు
And it doesn't matter if they lose one year in school.
స్కూల్లో ఒక సంవత్సరం పోయినా పర్వాలేదు వాళ్ళకి,
It doesn't matter if they don't get that admission or that <coughs> job.
లేకుంటే ఫలానా ఉద్యోగంలో వాళ్ళకి దొరకకపోయినా పర్వాలేదు.
One day when they stand before the Lord, you will see that God will honor them.
ఒకరోజు ప్రభు ముందు వాళ్ళు నిలబడినప్పుడు మీరు చూస్తారు, దేవుడే వాళ్ళని కనపరుస్తాడు.
But not only there, God will honor them on the earth itself.
అంతేకాదు భూమి మీద కూడా వాళ్ళని కనపరుస్తాడు.
I know so many stories of young people who honored God.
ఇట్లా నేను అనేకమైనటువంటి సంగతులు కథలు నాకు తెలుసు. ప్రజలు ఎవరైతే దేవుడిని కనపరిచారో దేవుడు వాళ్ళని కనపరిచాడు.
God honored them. Many wonderful, wonderful stories I've heard in my life.
నా జీవితంలో ఇట్లా అనేకమైన అద్భుతకరమైనటువంటి సంగతులు కథలు విన్నాను.
So all of you young people especially,
కనుక ప్రత్యేకంగా యవనస్తులైన బిడ్డలందరూ ఇది నాన్న మీరు ఒక తీర్మానం చేసుకోవాలి.
you make a decision today. I don't want to please any human being.
ఏ మనుషుల్ని సంతోషపెట్టడం నాకు ఇష్టం లేదు.
I only want to please God.
నేను దేవుడినే సంతోషపెట్టగోరుతున్నాను.
That is a test.
అదొక పరీక్ష.
Many, many situations will come to you.
నువ్వు చాలా పరిస్థితులు వస్తా నీకు.
Even as a preacher, I am tempted.
బోధకునిగా నాకు కూడా శోధన వస్తుంది.
Sometimes I'm called to preach somewhere, and then I have to say something very strong, which I know these people will not like.
కొన్నిసార్లు ఎక్కడో బోధించడానికి పిలుస్తారు. అక్కడ ఏదో చాలా కొన్ని కొన్ని కఠినమైన సంగతులు చెప్పాలి. నాకు తెలుసు ఈ ఈ ప్రజలు ఇష్టపడరు ఇదని.
And the devil says, ah, don't talk about that.
అపవాది అంటాడు, ఆ సంగతి మాట్లాడొద్దు ఇక్కడ, దాన్ని వదిలిపెట్టేసి ఇంకోటి ఏదో మాట్లాడంటాడు.
You leave it out, talk about something else. But the Holy Spirit says, speak it.
కానీ పరిశుద్ధాత్మ దేవుడు చెప్తాడు, అది చెప్పాలని.
Then I know I am tested there.
అప్పుడు నాకు తెలుసు ఇక్కడ నేను పరీక్షించబడుతున్నాను.
Do I want to please these people or do I want to please God?
నేను ఈ ప్రజలను సంతోష పెట్టాలా, దేవుని సంతోష పెట్టాలా?
And I always say, Lord, I never want to please anybody.
నేను ఎప్పుడు చెప్తాను, దేవా నేను ఎప్పుడు ఎవరిని సంతోష పెట్టను, నేను నిన్నే సంతోష పెట్టగోరుతున్నాను.
I only want to please you. And when you live like that, God will stand with you all the time.
మీరు అట్లా జీవించినప్పుడు దేవుడు అన్ని సమయాల్లో నీతో నిలబడతాడు.
I found that in my life.
నా జీవితంలో నేను చూశాను, మీ జీవితంలో మీరు చూడగలరు.
You can find that in your life. If you as a young person say, Lord, I don't care what my friends say.
యవనస్తునిగా మీరుంటే, ఓ ప్రభా నా స్నేహితులు ఏమన్నా పర్వాలేదు, నిన్నే నేను సంతోష పెడతాను.
I only want to please you. You'll find wherever you go, God will be with you.
అప్పుడు మీరు ఎక్కడికి వెళ్ళినా కానీ దేవుడు మీతో పాటు ఉండటానికి అనుకుంటారు.
I found that in forty-seven years.
నలభై ఏడు సంవత్సరాలుగా ఈ సంగతి నేను కనుగొన్నాను.
And you will find that.
మీరు కూడా దాన్ని కనుగొంటారు.
So make this a decision in your life that you will never, never seek to please a human being.
మీ జీవితంలో ఈ తీర్మానం చేసుకోండి. మీరు ఎప్పుడు ఎప్పటికీ కూడా ఏ మనుషుల్ని సంతోష పెట్టాలని కోరకూడదు.
See what testimony Jesus had.
యేసుక్రీస్తు ప్రభు ఎట్లాంటి సాక్ష్యం కలిగి ఉన్నారు చూడండి.
Luke chapter three, when he was being baptized
లూకా సువార్త మూడు, ఆయన బాప్తిసం తీసుకుంటున్నప్పుడు
at the age of thirty.
ముప్పయో సంవత్సరంలో,
Uh, verse twenty-two, Luke three twenty-two.
లూకా సువార్త మూడవ అధ్యాయం ఇరవై రెండో వచనం,
A voice from heaven said, This is my beloved Son in whom I am well pleased.
ఆకాశం నుండి వచ్చినటువంటి శబ్దము, ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించున్నాను.
That means the Father said, I have looked at his life for thirty years.
అంటే తండ్రి చెప్తున్నాడు, పరలోకాల నుంచి ముప్పై సంవత్సరాలుగా నా కుమారుని చూశాను,
And I'm very happy with him because he has only tried to please me.
మరి నువ్వు ఎప్పుడు కూడా నన్ను సంతోష పెట్టడానికే నువ్వు ప్రయత్నం చేసావు, నేను నేను ఈ విషయమే ఆనందిస్తాను.
He's never tried to please anybody else.
ఎవరిని కూడా సంతోష పెట్టడానికి ప్రయత్నం చేయలేదు.
See, we can also have that testimony.
మనం కూడా సాక్ష్యాన్ని కలిగి ఉండొచ్చు.
You don't have to be a preacher.
మరి బోధకుడు కావక్కర్లేదు.
Let me ask you a question.
మిమ్మల్ని ప్రశ్న అడుగుతాను.
When Jesus was thirty years old at this time of the baptism,
యేసుక్రీస్తు ప్రభువారు ఈ బాప్తిసం తీసుకునే సమయానికి ముప్పై సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు ఆయన ఎన్ని ప్రసంగాలు చేశాడు?
how many sermons had he preached? Zero.
ఒక్కడు కూడా లేదు, సున్నా.
How many people had he healed?
ఎంతమందిని స్వస్థపరిచాడు?
Zero.
ఎవరిని స్వస్థపరచలేదు.
How many demons did he cast out?
ఎన్ని దయ్యాలను వెళ్ళగొట్టాడు?
Zero.
సున్నా.
How many places did he travel?
మరి ఎన్ని ప్రదేశాలకు ప్రయాణాలు చేశాడు?
Nowhere.
ఎక్కడికి వెళ్ళలేదు.
He was only in Nazareth the whole time.
ఆ సమయం అంతా నజరేతులోనే ఉన్నాడు.
And yet God was very, very happy with him.
అయినప్పటికీ దేవుడు ఈయన విషయంలో ఎంతో సంతోషించాడు.
Can God be happy with a man who never preaches?
అంటే ఎప్పుడు బోధించినటువంటి వ్యక్తిని గురించి కూడా దేవుడు సంతోషిస్తున్నాడా?
Never healed a sick person?
ఎప్పుడు ఏ రోగి రోగిని బాగు చేయలేదు, ఏ దెయ్యాన్ని వెళ్ళగొట్టలేదు, ఎక్కడికి ప్రయాణాలు చేయలేదు, ఒక్క స్థలంలోనే ఉన్నాడు.
Never cast out a demon? Never traveled anywhere to preach? Always in one place? Working as a carpenter?
ఆయన వడ్లవాని వల్లే పనిచేస్తున్నాడు.
Yes, God can be happy with such a person.
అవును, అట్లాంటి వ్యక్తిని గురించి కూడా దేవుడు సంతోషిస్తాడు.
It's not a question of whether you preach or heal or any such thing.
నువ్వు బోధ చేస్తున్నావా, స్వస్థపరుస్తున్నావా, ఇట్లాంటివి కాదు సంగతులు.
What we learn from this verse is, the ma- is that a man may never preach for thirty years and God can be happy with him.
ఈ వచనం నుంచి మనం నేర్చుకున్నది ఏమిటంటే, ఒకవేళ ఒక వ్యక్తి ముప్పై సంవత్సరాలుగా బోధించకుండా ఉండొచ్చు, కానీ దేవుడు ఆ వ్యక్తి విషయంలో సంతోషిస్తూ ఉండొచ్చు.
Even if you never heal one sick person in thirty years,
ముప్పై సంవత్సరాలుగా ఒక రోగిని కూడా స్వస్థపరచలేదు, దేవుడి విషయంలో సంతోషిస్తున్నాడు.
God can be happy with you, provided you always seek to please Him.
నువ్వు ఎల్లప్పుడూ ఆయన సంతోష పెట్టడానికి ప్రయత్నం చేస్తావు.
So there must have been many times in Jesus' life when he was tempted to please men,
అంటే యేసుక్రీస్తు ప్రభువారి జీవితంలో అనేక సందర్భాల్లో మనుషులను సంతోష పెట్టడానికి శోధించబడి ఉండొచ్చు.
to please some of his relatives.
తన యొక్క బంధువుల్లో కొంతమందిని సంతోష పెట్టడానికి కాదు అన్నాడు.
He said no. He, maybe some of his friends called him somewhere and he said, no, I can't come there.
ఒకవేళ ఆయన స్నేహితుల్లో ఎవరైనా నేను పిలిచారో పలానా చోటకి వెళ్దామంటే లేదు నేను రాలేను అన్నాడు.
So never be afraid to say no to your friends
కనుక మీ స్నేహితులకి కాదు రాను అని చెప్పడానికి భయపడద్దు.
and say, no, I can't come with you there.
లేదు అక్కడ మీతో నేను రాలేను, నేను దేవుడిని సంతోషపెట్టాలి.
I want to please God. So that is the area where God will test you many, many, many times.
అనేక సమయాల్లో దేవుడు ఈ ప్రాంతంలోనే మనల్ని పరీక్షిస్తాడు.
And I want to show you one more verse.
మరి ఒక వచనం చూపిస్తాను మీకు.
How to become a servant of the Lord.
దేవుని సేవకునిగా ఎట్లా కావాలి
You think that only somebody who can preach well can be a servant of the Lord?
అంటే బాగా ప్రసంగాలు చేసేవాళ్ళు, బోధ చేసేవాళ్ళే దేవుని సేవకులు అవుతారు అనుకుంటున్నారా?
I'll tell you how you sisters can be servants of the Lord.
సహోదరులు కూడా ఎట్లా దేవుని సేవకులు కాగలరో చెప్తాను.
How you young people can be servants of the Lord.
యవనస్తులైనటువంటి వాళ్ళు కూడా ఎట్లా మీరు దేవుని సేవకులు కాగలరు?
And how you cannot be a servant of the Lord also.
అదే సమయంలో దేవుని సేవకులుగా కాలేని పరిస్థితి ఎట్లా వస్తుందో
See Galatians chapter one and verse ten.
గలతీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పదే వచనం
Here it says, if I seek to please men, I cannot be a servant of Christ.
ఇక్కడ రాయబడింది, నేను మనుషులను సంతోషపెట్టకోరుచున్నానా? నేను ఎప్పటికీ మనుషులను సంతోషపెట్టువాడినైతే క్రీస్తు దాసుని కాకయపోదును.
Did you hear that?
వింటున్నారా ఇది?
If you try to please men, it doesn't say you'll be second-class servant of Christ.
నీవు మనుషులను సంతోషపెట్టకోరితే నీవు రెండో తరగతికి చెందినటువంటి దేవుని దాసుడు అంటలేదు.
No, you cannot be a servant of Christ.
అసలు నువ్వు దేవుని దాసుడు కాలేవు.
There is no second-class servant of Christ.
ఇంకా క్రీస్తుకు దాసుడు కాబట్టి వాళ్ళు రెండో తరగతి లేదు.
You are either first class or zero.
నీవు ఉంటే మొదటి తరగతిలో ఉంటావు, లేకుంటే సున్నా.
If you try to please men, in a hundred years you will never be a servant of Christ.
నీవు మనుషులను సంతోషపెట్టువాడు అయితే వంద సంవత్సరాలైనా కానీ క్రీస్తు దాసుడిగా ఉండవు.
But the opposite is also true.
అయితే దానికి వ్యతిరేకమైనది కూడా సత్యమే.
If you don't seek to please men, you say, Lord, I only want to please you.
నువ్వు మనుషులను సంతోషపెట్టువాడు కాకపోతే, నేను నిన్నే సంతోష పెడతాను అనుకుంటే, చాలాసార్లు ఇట్లా ప్రార్థన చేశాను, ఓ ప్రభా నీవు నన్ను పరీక్షించవచ్చు, నన్ను పరీక్షించు,
Many times I have prayed like this. Lord, you can test me. Test me. I will show you I only want to please you.
మరి నేను నీకు నేను నీకు చూపించగోరుతాను, నిన్నే నేను సంతోషపెట్టకూడదు.
You bring me into some situation where I'm tempted to please a man.
మనుషుని సంతోషపెట్టే పరిస్థితిలోనే నీవు నన్ను తీసుకురా, నన్ను శోధించు,
And test me. I will prove to you I only want to please you
నేను నీకు రుజువుపరుస్తాను, కేవలము నిన్నే నేను సంతోషపెడతాను, ఎందుకంటే నేను నీ దాసుడిగా ఉండగోరుతున్నాను,
because I want to be your servant. I don't want to be the servant of a man.
మనుషుని యొక్క దాసుడిగానే ఉన్నాను.
So you can be a servant of God too.
మరి మీరు కూడా దేవుని దాసుడిగా ఉండగలరు.
Just follow this simple rule.
సామాన్యమైనటువంటి నియమాన్ని పాటించండి.
I will never seek to please any man.
నేను ఏ మనుషుల్ని సంతోష పెట్టడానికి నేను వెదకను.
I will never say anything to please men.
మనుషుల్ని సంతోషపెట్టే మాటలు చెప్పను.
I will never do anything to please men.
మనుషుల్ని సంతోషపెట్టేది ఏది చెయ్యను.
I will only seek to please my God.
నా దేవుణ్ణి మాత్రమే నేను సంతోషపెట్టేవాడిగానే ఉంటాను.
And those who love God will be happy with me.
దేవుణ్ణి ప్రేమించే వాళ్ళే నా విషయంలో సంతోషిస్తారు.
Those who don't love God won't be happy with me.
దేవుణ్ణి ప్రేమించినటువంటి వాళ్ళు నా విషయంలో సంతోషించరు.
You know, the Bible says that all the Old Testament prophets, people hated all of them.
మరి చూడండి, బైబిల్ చెప్పేది ఏంటంటే పాత నిబంధనలో ఉన్నటువంటి ప్రవక్తలందరినీ కూడా మనుషులు ద్వేషించారు.
Every prophet was hated, despised, persecuted.
ప్రతి ప్రవక్తలు ద్వేషించారు, ద్వేషించారు, తృణీకరించారు, హింసించారు.
You know why?
ఎందుకో తెలుసా?
You read in the Old Testament many stories like that.
పాత నిబంధనలో చదవండి, అనేకమైన సందర్భాలు ఉన్నాయి.
The kings used to lock them up
రాజులు వాళ్ళని చెరసాల్లో వేసి తాళాలు వేసేవారు.
because they would never say things to please the king.
ఎందుకంటే రాజుకు సంతోష పెట్టే మాటలు చెప్పేవారు కాదు వాళ్ళు.
But you read in the Old Testament, all the false prophets were there.
అయితే పాత నిబంధనలోనే అబద్ధ ప్రవక్తలందరూ ఉన్నారు కదా,
They always said whatever the king liked to hear, they would say.
వాళ్ళందరూ కూడా రాజు ఏం చెప్తే సంతోషిస్తాడో అవి చెప్తూ ఉండేవారు.
You read once, there was a prophet called Micaiah.
Micah అనేటటువంటి ప్రవక్త కొన్నాడు.
And Ahab and Jehoshaphat were going to battle.
అహాబు యెహోషాపాతు వాళ్ళు యుద్ధానికి వెళ్తున్నారు.
And they called all the prophets, false prophets.
వాళ్ళు అబద్ధ ప్రవక్తలందరినీ పిలిచారు.
Yeah, say, what is God saying? Will we win in the battle?
సరే, దేవుడు ఏమంటున్నాడు, మేము యుద్ధంలో జయిస్తామా?
And all the prophets, yes, praise the Lord. God says you will all win in the battle.
ఆ అబద్ధ ప్రవక్త అన్నారు, ఓ దేవుని స్తోత్రం, మీరందరూ కూడా యుద్ధంలో జయం పొందుతారన్నాడు.
And Jehoshaphat said, no, these, none of these fellows are, they are just buttering me because they are afraid.
యెహోషాపాతు అన్నాడు, లేదు లేదు, వీళ్ళందరూ ఏదో మనల్ని మనల్ని చెట్టెక్కిస్తున్నారు, మనల్ని పొగుడుతున్నారు, వీళ్ళ మీద వీళ్ళ మీద నాకు నమ్మకం లేదన్నాడు.
And he, he asked, he asked Ahab, isn't there any true prophet here?
ఆహాబుని అడిగాడు, ఇక్కడ ఎవరైనా నిజమైన దైవ ప్రవక్త లేడా?
Yeah, Ahab said there's one fellow called Micaiah, but always he says something against me only.
అప్పుడు అహాబు అన్నాడు, మేకాను ఒకడు ఉన్నాడు, ఎప్పుడు నాకు వ్యతిరేకంగానే చెప్తాడు అన్నాడు, అందుకే నేను పిలవలేదన్నాడు.
So I didn't call him. Jehoshaphat said, call him, we must hear him.
యెహోషాపాతు అన్నాడు, ఆయన పిలువు, ఆయన ఏం చెప్తాడు వినాలన్నాడు.
So they sent one servant to Micaiah.
ఒక దాసుని పంపించారు మీకా దగ్గర.
And they, he came and told Micaiah, see, all the prophets are saying they'll win.
ఆయన వచ్చి చెప్పాడు,
You also say the same thing.
ఈ ప్రవక్తలందరూ కూడా మేము జయం పొందుతామని చెప్తున్నారు, నువ్వు కూడా అదే చెప్పన్నాడు.
He said, no.
ఆయన అన్నాడు, లేదు, దేవుడు ఏం చెప్తే అదే చెప్తాను.
Whatever God tells me, I'll say. So he went and told them, you'll be defeated.
కానీ వెళ్ళి చెప్పాడు, మీరు ఓడిపోతారన్నాడు.
The king got so angry, he said, lock him up in the jail.
రాజుకి ఎంత కోపం వచ్చిందంటే వీడిని తీసుకెళ్ళి చెరసాలలో పెట్టి బంధించండి అన్నాడు.
These were the men of God in the Old Testament.
పాత నిబంధనలో ఉన్నటువంటి దైవజనులు ఎట్లాంటి వాళ్ళు?
You can be one like that.
మీరు కూడా అట్లాంటి వాళ్ళు కావచ్చును.
If you make one decision, king or beggar, I will never try to please any man.
మీరు ఒక తీర్మానం చేసుకుంటే రాజు కావచ్చు, భిక్షగాడు కావచ్చు, నేను ఎప్పుడు ఏ మనిషి.